ఆల్మోస్ట్ ఈరోజు బడ్జెట్ సంబంధించినటువంటిది మీరంతా కూడా కవర్ చేస్తున్నారు. ఇప్పుడు మా పార్టీ సభ్యులైనటువంటి అందరూ కూడా ఈ సంక్షేమ పథకాల్లో ఏ విధంగా ప్రజలు మోసగించబడ్డారన్నది స్పష్టంగా కూడా తెలియజేయడం జరిగింది. కొన్ని పథకాలు అయితే ప్రధానంగా ఆడబిడ్డ నిధి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానన్న దాని గురించి కనీసం అసలు మెన్షన్ కూడా చేయలేదు. అసలు ఈ సంవత్సరం కాకుండా నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా ఇస్తామని కానీ దాని గురించి ఎక్కడా కూడా ప్రస్తావన చేయలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే దానికి చాలా వాల్యూ ఇచ్చినారు. అంటే ఇంచుమించుగా పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం కానీ, వారికి ఉన్నటువంటి డా డ్వాక్రా లోన్స్ని క్యాన్సిల్ చేయడం కానీ, వీటన్నింటినీ కూడా అనేక పథకాలు మహిళల కోసం చేపడితే ఈరోజు కనీసం దాని గురించి ఊసు కూడా లేదు. సో ఇలా మిగిలినటువంటి పథకాలలో కూడా చాలా విపరీతమైనటువంటి కోతలు కూడా విధించినారు. సో నేను దాని గురించి ప్రస్తావనకు పోవట్లా. నేను ప్రధానంగా ఏం చెప్తానంటే మొన్నటి ఎలక్షన్స్లో, అంటే వీరు ఒక సంవత్సరం క్రితం ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు ప్రధానంగా ఎంప్లాయీస్ని అన్ఎంప్లాయీస్ని బాగా క్యాష్ చేసుకున్నారు. వారికి చెప్పినటువంటి అబద్ధాలు, మోసాలు ఈరోజు అన్నీ కూడా ఎక్కడా కూడా ఒక్కటి కూడా అమలు పరిచే విధంగా వీళ్ళు ఎక్కడా కూడా కనిపించట్లా. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఫస్ట్ సంతకంగానే, అంటే మొట్టమొదటి క్యాబినెట్లోనే ఐఆర్ ప్రకటించినారు, ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఐఆర్ ప్రకటించినారు. సో ఆ విధంగా తర్వాత పీఆర్సీలో కొంత కోవిడ్ వల్ల ఇరవై మూడు శాతం పీఆర్సీ పెట్టినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఎంప్లాయీస్ అందరికీ కూడా ఒక హ్యాపీగా ఉండేటట్టుగా మొదట్లోనే ఐఆర్ ప్రకటించడం కానీ వారికి శాలరీస్ అన్నీ కూడా అలా ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఈ ప్రభుత్వం మొట్టమొదటిగా ఏం చెప్పారు, మొట్టమొదటిగా రాగానే ఇంకా బెటర్ ఐఆర్ ఇస్తామని చెప్పినారు, లేదా పీఆర్సీ ప్రకటిస్తామని చెప్పినారు. కానీ అంటే అందరూ కూడా ఎంప్లాయీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కనీసం థర్టీ పర్సెంట్ అయినా ఐఆర్ ప్రకటిస్తారు అని. ఇప్పుడు సంవత్సరం రోజులైంది, ఎక్కడ కూడా గత సంవత్సరంలో ఈ ఐఆర్ గురించి కానీ పీఆర్సీ గురించి కానీ ఎక్కడ కూడా మెన్షన్ చేయాలి. ఈ రోజు బడ్జెట్లో కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం దాని గురించి ఎక్కడైనా కూడా మెన్షన్ చేస్తారేమో, ఐఆర్ అన్నా ప్రకటిస్తారేమో, లేదా కనీసం పీఆర్సీకి సంబంధించి ఒక కమిటీ అయినా వేస్తారేమో. అంటే పీఆర్సీ ఉన్న కమిటీని కూడా రద్దు చేసినారు ఈ గవర్నమెంట్ రాగానే, కనీసం కొత్త కమిటీ అయినా వేస్తారా లేదా అనేది కూడా చూసాం. కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి ఎక్కడ కూడా ఒక చిన్న ఊరట కూడా వాళ్ళకి లభించకపోగా ఈరోజు ఎంప్లాయీస్ అంతా కూడా చాలా వరకు ఆతృతగా చూస్తున్నారు. వారందరినీ కూడా నిరుత్సాహపరచడం జరిగింది. అలానే ఎంప్లాయీస్ గురించి అయితే చెప్పనక్కర్లా, కొత్త ఎంప్లాయ్మెంట్ అంటే మెగా డిఎస్సి అని చెప్పినారు. సుమారుగా ఐదు లక్షల మంది ఈరోజు రోడ్డు మీద ఉన్నారు. అంటే వాళ్ళు ఏదో ప్రైవేట్ ఎంప్లాయీస్గా ఎక్కడో దగ్గర పని చేసుకుంటా ఉంటే వాటన్నింటిని కూడా డ్రాప్ చేసుకొని ఈ కోచింగ్స్ పేరిట ఈరోజు సంవత్సరం నుంచి వాళ్ళు ప్రిపేర్ అవుతా వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మరి అది కానీ ఇంకా మిగతా ఎంప్లాయ్మెంట్ ఎక్కడైనా కూడా జనరేట్ చేస్తామని కానీ ఎక్కడ కూడా దాని గురించి మెన్షన్ కూడా చేయని పరిస్థితి ఉంది. ఈ విధంగా ఎంప్లాయీస్ విషయంలో కానీ అన్ఎంప్లాయీస్ విషయంలో కానీ, ఇప్పుడు అన్ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి మూడు వేల రూపాయల వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినారు. కనీసం అదైనా ఎక్కడ మెన్షన్ చేస్తారంటే అది కూడా చెప్పలేదు. కాబట్టి ఎంప్లాయీస్ అన్ఎంప్లాయీస్ విషయంలో తీవ్రంగా నిరాశపరిచింది ఈ బడ్జెట్. మరి అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్స్ కూడా ఆల్మోస్ట్ అన్ని పెండింగ్స్ ఉన్నాయి. అంటే ఈ గవర్నమెంట్కి రాకముందు ఒక సంవత్సరం ఉంది, అంటే ఎప్పుడు కూడా మూడు క్వార్టర్లు పెండింగ్ ఉంటాయి.
సో వీళ్ళు రాకముందు ఒక మూడు క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి, దాన్ని చూస్తే ఒక్క రూపాయి పే చేయాల. మళ్ళీ వీళ్ళు వచ్చిన తర్వాత ఈ ఒక్క సంవత్సరంలో ఒక్క క్వార్టర్ పే చేసినారు. అంటే ఇక్కడ ఒక మూడు క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి. అంటే ఎప్పుడు కూడా ఫీజు రియంబర్స్మెంట్ అన్నది రెండు లేదా మూడు క్వార్టర్స్ మ్యాక్సిమం పెండింగ్స్ ఉంటాయి. కానీ ఈ రోజు వీళ్ళు వచ్చేటప్పటికి ఒక సంవత్సరం గడిచిపోయింది, ఆరు క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి. పిల్లలంతా కూడా సర్టిఫికేట్స్ తీసుకోలేక, అంటే అకాడమిక్ ఇయర్ అయిపోయింది, లాస్ట్ అకాడమిక్ ఇయర్లో కూడా మూడు క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి, ఈ అకాడమిక్ ఇయర్లో కొత్తగా ఒక మూడు క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి. సిక్స్ క్వార్టర్స్ పెండింగ్స్తో రెండు సంవత్సరాల ఫీజులు కట్టుకోలేక పిల్లలంతా కూడా అల్లాడుతూ ఉన్నారు. తల్లిదండ్రులంతా కూడా ఈ ఫీజెస్ని కట్టి వాళ్ళ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళి ఉన్నత చదువులు చదివించుకోవాలంటే చాలా ఇబ్బంది పడు పడతా కనపడతా ఉన్నారు. అదేవిధంగా ఇంకా ప్రధానమైనటువంటి ఇష్యూ ఏంటంటే, ఇన్ని పథకాలు అమలు చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రం అప్పుల పాలైందని చెప్పి పదే పదే జగ చంద్రబాబు నాయుడు గారు మన జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైఎస్ఆర్సీపీని కానీ ఆ రోజు విపరీతమైనటువంటి నిందలు కూడా వేయడం జరిగింది. సుమారుగా పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినాడని, పథకాలు విపరీతంగా ఇచ్చినారని, పేదలకు దోచిపెట్టినారని చెప్పడం జరిగింది. ఈరోజు ఈ బడ్జెట్ ఇచ్చినటువంటి దీంట్లో వాళ్ళు మెన్షన్ చేసింది, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి అన్ని పథకాలు అమలు చేసినా కూడా కేవలం డెబ్బై తొమ్మిది వేల కోట్లు మాత్రమే అప్పులు చేసినట్టుగా ఈ దీంట్లో మెన్షన్ చేశారు. అంటే దీంట్లో ఒక వాస్తవాలు ఉంటాయి ఈ బుక్లో. అదే ఇప్పుడు ఈయన ఏ పథకాలు అమలు చేయకుండానే ఈ రాబోయే అకాడమిక్ ఫైనాన్షియల్ ఇయర్లో లక్ష నాలుగు వేల కోట్ల అప్పులు చేస్తానని చెప్పారు. ఒకే ఒక్క ఏడాదికి ఏ పథకాలు కూడా అమలు చేయకుండానే లక్ష నాలుగు వేల కోట్ల అప్పులు చేస్తానన్నాడు. గడిచిన సంవత్సరంలో ఎన్ని కోట్లు చేశానన్నారు? తొంభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఆరు కోట్లు అప్పులు చేశానని చెప్పాడు మొన్నటి సంవత్సరం. మొన్నటి సంవత్సరం ఎక్కడైనా ఒక్క పథకమైనా ఇచ్చారా? ఆ గ్యాస్ సిలిండర్ ఒక్కటిచ్చారు, అది కూడా దానికి కూడా చాలా తక్కువ బడ్జెట్, అది తప్ప ఇంకెక్కడైనా కూడా ఒక్క పథకం కూడా లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పథకాలు అమలు చేసి కూడా కేవలం డెబ్బై తొమ్మిది వేల కోట్ల అప్పులు ఆయన ఉన్న టైంలో జరిగితే, ఈయన ఏ పథకాలు అమలు చేయకుండా తొంభై ఎనిమిది వేల కోట్ల అప్పులు చేసి ఇప్పుడేమో కొత్తగా నాకు లక్ష నాలుగు వేల కోట్లు నేను అప్పులు చేస్తానన్నాడు. ఏమైనా ధర్మమా? ప్రజలందరూ కూడా ఏమనుకున్నారు, ఈయన సంపద సృష్టిస్తాడు, అన్నీ ఇస్తారన్నారు. సరే, అన్నీ ఇవ్వకపోగా ఈ అప్పుల సంఖ్య ఇన్ని లక్షల కోట్లకు తీసుకుని వెళ్తే ఇంకా ప్రజలు ఏ విధంగా బతకాలా, ఏ విధంగా ఆలోచిస్తారు చంద్రబాబు నాయుడు గారి గురించి? సో ఈ విధంగా అన్నీ కూడా పచ్చి అబద్ధాలు కూడా చెప్పడం జరిగింది. మన గవర్నర్ గారి ప్రసంగంలో కూడా చాలా వరకు మెన్షన్ చేయడం జరిగింది. సో మేము మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళు అడ్డుకోవడం తప్ప మాకు సమాధానాలు చెప్పే పరిస్థితి కనిపించట్లా. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇంకో పదమూడు పద్నాలుగు రోజుల పాటు బడ్జెట్ సెషన్స్ జరుగుతాయి. తప్పకుండా కూడా వైఎస్ఆర్సీపీ తరఫున ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు కానీ ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చినారో వాటన్నిటినీ కూడా ఖచ్చితంగా ప్రశ్నించడం జరుగుతుంది.
సార్, వీసీల నియామకానికి సంబంధించి లోకేష్ గారు ఆధారాలు ఇస్తే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తామన్నారు సార్. మీరు ఆధారాలు ఇస్తామని కూడా అన్నారు. ఎప్పుడు ఇస్తున్నారు సార్?
ఆ రోజున ఇచ్చారుగా.
దీనికి సంబంధించి మొన్నటి రోజున గవర్నర్ గారి ప్రసంగం మీద ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో భాగంగా అనేక అంశాల గురించి మేము మాట్లాడుతూ ఉన్నాం. అందులో భాగంగా నేను మాట్లాడుతున్నది బలవంతంగా అంటే వీసీలను ఒక ఆరు మందిని నామినేట్ మేము నామినేట్ చేసినామని చెప్పి రాశారు. అది రెగ్యులర్ ప్రాసెస్. కానీ టోటల్గా పంతొమ్మిది మంది వైస్ ఛాన్సలర్స్ మన రాష్ట్రంలో ఉంటే దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే, అది కూడా ఈ ఈసారి మాత్రమే ఈ గవర్నమెంట్ రాగానే పదిహేడు మంది వైస్ ఛాన్సలర్ దగ్గర బలవంతంగా రాజీనామాలు చేయించినారని నేను మాట్లాడడం జరిగింది. దానికి లోకేష్ గారు ఏం చెప్పారు, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, మీ దగ్గర ఆధారాలు కనుక్కుంటే నేను ఎంక్వైరీ వేస్తాను అన్నాడు. ఎస్, మేము ఆధారాలు ఇస్తామని చెప్పి ఆ రోజు మాట్లాడుతూ ఉంటే కనీసం మాకు మైక్ ఇవ్వకుండా, మాతో కనీసం మాట్లాడనివ్వకుండా అర్ధాంతరంగా సభను క్లోజ్ చేయించడం కూడా జరిగింది. అదేవిధంగా ప్రెస్ మీట్ కూడా నిన్న పెట్టడం జరిగింది. రేపు మూడవ తారీఖున మేము సబ్మిట్ చేస్తా ఉన్నాం మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలని. వెరీ క్లియర్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. వాటిలో ఫస్ట్ ఎవిడెన్స్ ఏంటంటే రిజిగ్నేషన్ ఏదైతే వైస్ ఛాన్సలర్స్ ఇచ్చినారో అక్కడ మెన్షన్ చేసినారు క్లియర్గా, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి instructions, A P state council higher education chairman ఇచ్చినటువంటి ఓవరాల్ ఇన్స్ట్రక్షన్స్ ద్వారా మేము రిజైన్ చేస్తున్నామన్నారు. మూకుమ్మడిగా పదిహేడు మంది వైస్ ఛాన్సలర్ రాజీనామా చేసిన సంఘటన దేశంలో ఎక్కడా లేదు. ఆ పదిహేడు మంది రాజీనామాల పత్రాల్లో కూడా మెజార్టీ అందరూ కూడా ఈ పదాన్ని మెన్షన్ చేయడం జరిగింది. అక్కడ మీకు అర్థం కాలేదా బలవంతంగా మా వాళ్ళ దగ్గర చేయిస్తా ఉన్నామని? అదేవిధంగా రెండోది కూడా ఈ వైస్ ఛాన్సలర్ దగ్గరికి వెళ్ళి నేను ఈరోజు ఇక్కడ మాట్లాడడానికి కొంచెం సిగ్గుపడతా ఉన్నాను. వాళ్ళతో మాట్లాడినటువంటి పదాలు చాలా అభ్యంతరకరంగా కొట్టన వెళ్ళి వందల మంది ఆ వైస్ ఛాన్సలర్స్ మీద దాడులు చేసి మీరు రాజీనామా చేస్తారా లేదని చెప్పి రాజీనామాలు చేయించిన వీడియోస్ మా దగ్గర ఉన్నాయి. ఆ వీడియోస్ని కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రెస్లో వచ్చినటువంటి అప్పుడు వచ్చినటువంటి వైస్ ఛాన్సలర్స్ మీద దాడుల గురించి ప్రెస్లో వచ్చినటువంటి ఫొటోస్ కానీ న్యూస్ క్లిప్పింగ్స్ కానీ వాటిని కూడా ఎంక్లోజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి హైయర్ ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ అందరూ వైస్ ఛాన్సలర్స్కి ఫోన్ చేసి టూ డేస్ లోపల మీరు రిజైన్ చేయాలని చెప్పి మాట్లాడడం కూడా జరిగింది. సో ఈ ఎవిడెన్స్ అన్నింటినీ కూడా రేపు మూడవ తారీఖున ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారికి ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా మేము డిమాండ్ చేయడం కూడా జరుగుతుంది. జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలా. ఇక్కడ ఈ విధంగా తప్పు జరగకుండా ఇంకొకసారి ఎక్కడా కూడా, అంటే హైయర్ ఎడ్యుకేషన్ ఎక్కడైతే బాగుంటుందో ఆ సొసైటీకి కానీ ఆ రాష్ట్రం ఆ దేశానికి కూడా ప్రపంచంలో మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. అటువంటి సిస్టమ్నే పాడు చేసే పరిస్థితి ఉండకూడదు. మరి మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తాం, హైయర్ ఎడ్యుకేషన్ సిస్టంలో వేలు పెట్టడం కానీ హైయర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని స్పాయిల్ చేయడానికి ప్రయత్నించినటువంటి విధానాన్ని జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి ఒక అక్కడ వచ్చేటువంటి రిజల్ట్ ద్వారా తప్పు చేసినటువంటి వారందరినీ, ఎవరైతే వైస్ ఛాన్సలర్స్ మీద గొడవలకు వెళ్ళినారో వాళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని నామినేటెడ్ పోస్టులు ఇచ్చింది. వాటిని కూడా మేము ప్రూఫ్ చే ప్రూఫ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సో వీటన్నింటి మీద ఎంక్వైరీ వేయించి తప్పు చేసిన వారందరికీ కూడా శిక్ష పడేలాగా, భవిష్యత్తులో ఎడ్యుకేషన్ సిస్టంలో ఇంకొకరు వేలు పెట్టకుండా ఉండేలాగా మేము విచారణ కూడా కోరడం జరుగుతుంది.